హాయ్ అండి, నేను మీ కుస్మాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో తెలంగాణ స్టైల్లో చేసినటువంటి కొర్రమీను పులుసు చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఇలాంటి రుచికరమైన మరి రెసిపీస్ చూడొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొర్రమీను పులుసుని ఇలా కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. చక్కగా రైస్లోనే కాదు చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మరి చూసేద్దామా ఎలా చేయాలో ఈ కొర్రమీను పులుసు. ముందుగా 1 కిలో చేప తీసుకున్న పసుపు ఉప్పు వేసుకుని కట్ చేసినాక శుభ్రం చేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం చింతపండు కూడా నానబెట్టేసుకోండి. దాంట్లోకి ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ, టమాటా ముక్కలు కట్ చేసుకున్నాను. కావలసినంత నూనె, కారము, పసుపు, ఉప్పు, మసాలా పొడి, ధనియాల పొడి, మెంతి పొడి అన్నమాట. 3 పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర. తర్వాత తాలింపులోకి ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయ. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాం. దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని, అల్లం వెల్లుల్లిపాయ, టమాటా వేసుకుని మనం ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఈ పొళ్ళు చెప్పాను కదా, ఈ గరం మసాలా పొడి, ధనియాల పొడి, మెంతి పొడి, రుచికి తగ్గట్టు ఉప్పు, కారము, దాంట్లోనే పసుపు కూడా వేసేసుకోండి. ఇప్పుడు చక్కగా దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని అంతా పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై గిన్నె పెట్టేసుకుని కూర కావాల్సినంత నూనె వేసుకున్న, నూనె కాగానే తాలింపు సరుకులు వేసేద్దాం. దాంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఇప్పుడు దోరగా వేపుకోవాలి తాలింపుని. తాలింపు దోరగా వేగింది కదా, ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ చేసి ఉంచుకున్నటువంటి ఆ మసాలా ముద్దను వేసేద్దాం. దీన్ని కూడా వేసుకుని మనం చక్కగా ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేపుకోవాలన్నమాట. తాలింపు వేగేటప్పుడు ఆ ఉల్లిపాయలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు కూడా వేపుకోవాలి. పైకి కొంచెం కొంచెం నూనె వస్తూ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం కడిగి శుభ్రం చేసి ఉంచుకున్నటువంటి ఈ చేప ముక్కల్ని వేసేయాలి.
ముందుగానే ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా ముక్కలు విడిపోకుండా ఉండాలంటే మనం గరిటె పెట్టుకోకుండా ముందుగా ఇట్లా పైకి ఎగరేసుకుంటూ కలుపుకుంటే విడిపోవు. మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకోవాలి. ముక్కలు అడుగంటకుండా ఉండాలంటే మధ్య మధ్యలో ఇలాగా ఎగరేసుకుంటూ కలుపుకోండి. చేప ముక్కలు కూడా కొంచెం వేగాయి కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి ఆ చింతపండు నుంచి మనం కావాల్సినంత చింతపండు రసం తీసుకోవాలన్నమాట. మనం గ్రేవీ ఎంత కావాలో అంత తయారు చేసుకుని దాన్ని కూడా ఈ ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల సేపు కూరను ఉడికించుకోండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కట్ చేసి ఉంచుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకున్నాం. తెలంగాణ స్టైల్లో చేసినటువంటి కొర్రమీను పులుసు రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా నేను చేసినటువంటి ఈ రెసిపీ? కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అంతేకాదు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియపరచండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.